ఆ పాట పాడుతూ దేవుణ్ణి తలపింపచేసింది ఎవరు? 6 ఏళ్ల పసివాడు. వాడే పరమ భాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదుడు. మనం గోవింద కొట్టేటప్పుడు ప్రహ్లాద వరద గోవింద గోవింద అంటాం మనం. ప్రహ్లాదుడికి వరములిచ్చినటువంటి గోవింద అని. ఏం జరిగిందో మనందరికీ తెలిసినటువంటి విషయం. హిరణ్యకశిపుడు అసలు ఆయన హరి అంటే, విష్ణువు అంటే ఆయనకి అరికాలి నుంచి మంటలొచ్చేంత కోపం, ఆగ్రహం, అసహనం. అటువంటి తండ్రి కడుపున పుట్టినటువంటి వాడు మన ప్రహ్లాదుడు. వీడికి హరినామస్మరణ తప్ప ఇంకేం లేదు. నీవే తప్ప ఇతః పరం.